నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. గణనీయంగా పెరిగిన మిర్చి ఉత్పత్తి, ఆసక్తి కోల్పోయిన స్టాకిస్టులు. దేశంలోని ప్రముఖ మిర్చి ఉత్పాదక రాష్ట్రాలలోని అన్ని మార్కెట్లలో కలిసి గత వారం మిర్చి రాబడులు పదహారు లక్షల బస్తాలు అధిగమించాయి. ధరలు భారీగా పతనమైనందున పొరుగు రాష్ట్రాల వ్యాపారుల కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. మరో నెల రోజుల వరకు సరుకు రాబడులు ఇదే విధంగా పోటెత్తనున్నట్లు తెలుస్తోంది. ఈసారి రైతులు మరియు వ్యాపారులు సరుకు నిల్వ చేసేందుకు ఆసక్తి చూపడం లేదు. అయితే సొంత డబ్బుతో కొనుగోలు చేయగలిగిన వ్యాపారులు ఆసక్తి చూపగలరు. దీని ప్రయోజనం రెండు వేల ఇరవై ఆరులో పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో కొత్త మిర్చి రాబడులు పోటెత్తుతున్నందున పొరుగు రాష్ట్రాల వ్యాపారులు కొనుగోలు చేస్తున్నప్పటికీ ధరలు పురోగమించడం లేదు. ఎందుకనగా కొరవడిన ఎగుమతి డిమాండ్ మరియు పాత సరుకు నిల్వలు మరియు ఇతర రాష్ట్రాల నుండి కొరవడిన కొనుగోళ్లే ఇందుకు ప్రధాన కారణమని స్పష్టమవుతున్నది. గుంటూరు మార్కెట్లో గత వారం ఐదు లక్షల నలభై వేల బస్తాల కొత్త మిర్చి, అరవై వేల బస్తాల పాత సరుకు, దాచేపల్లిలో ఎనభై వేల నుండి లక్ష బస్తాలు మారుమూల గ్రామాల నుండి. మహబూబ్నగర్ ప్రాంతం తేజ పదకొండు వేలు, నాణ్యమైన సరుకు పన్నెండు వేల ఐదు వందలు, దాచేపల్లిలో తేజ లారీ బిల్టీ పన్నెండు వేలు నుండి పన్నెండు వేల మూడు వందలు, డీలక్స్ పదమూడు వేలు, ఆర్మూరు పదకొండు వేలు ప్రతి క్వింటాలు ధరతో గుజరాత్, రాజస్థాన్ వ్యాపారులు నేరుగా దళారులచే కొనుగోలు చేస్తున్నారు. తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల బస్తాలు, వరంగల్లో లక్ష పదివేల బస్తాలు, హైదరాబాద్లో యాభై వేల బస్తాలు మరియు కర్ణాటకలోని బ్యాడిగిలో మూడు లక్షల యాభై వేల బస్తాలు, సింధనూర్లో ఇరవై ఐదు నుండి ముప్పై వేల బస్తాలు, హుబ్లీ, ధార్వాడ్, చెల్లకేరి, బళ్ళారి, రాయచూర్, గదగ్ మరియు పరిసర ప్రాంతాలలో కలిసి అరవై నుండి డెబ్బై వేల బస్తాలు, మధ్యప్రదేశ్లో ముప్పై నుండి ముప్పై ఐదు వేల బస్తాలు, గుజరాత్లోని రాజ్కోట్, గోండల్లో ప్రతిరోజు ఒక వెయ్యి ఐదు వందలు నుండి రెండు వేలు బస్తాల కొత్త సరుకు రాబడిపై తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు, తాలుకాయలు మూడు వేలు నుండి ఐదు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కర్నూలు మరియు తెలంగాణలోని మహబూబ్నగర్, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ జిల్లాల నుండి రైతులు తమ సరుకు అమ్మకం కోసం గుంటూరు మార్కెట్కు తరలిస్తున్నారు. గుంటూరు మార్కెట్లో గత వారం నిర్వహించిన ఐదు రోజుల లావాదేవీలలో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, గుంటూరు, పల్నాడు, కృష్ణా, గద్వాల, మహబూబ్నగర్, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ జిల్లాల నుండి దాదాపు ఐదు లక్షల నలభై వేల బస్తాల సరుకు రాబడి కాగా ఐదు లక్షల ముప్పై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో తేజ, ఆర్మూరు రకాలకు డిమాండ్ నెలకొన్నప్పటికీ మీడియం, మీడియం బెస్ట్, పాలా రకాలు వెలవెలబోతున్నాయి. మిగిలిన రకాల ధరలు పతనమై స్థిరంగా కొనసాగుతున్నాయి.
ప్రస్తుతం గుంటూరు శీతల గిడ్డంగులలో నాణ్యమైన రకాలకు బదులు తాలుకాయలు తేజ సీడ్ రకాల తాలుకాయల నిల్వలు అధికంగా ఉన్నాయి. ఎందుకనగా వీటి ధరలు చౌకగా ఉన్నందున వచ్చే ఏడాది లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. గుంటూరులో అరవై వేల బస్తాల ఏసీ సరుకు రాబడి కాగా యాభై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. వచ్చే వారం నుండి శీతల గిడ్డంగుల నుండి సరుకు బయటకు వచ్చే అవకాశం లేదు. గుంటూరు మార్కెట్లో కొత్త సరుకు తేజ పదకొండు వేలు నుండి పదమూడు ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఆరు వందలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు, అత్యధిక సరుకు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, డిడి పదకొండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియర్ పన్నెండు వేల ఆరు వందలు నుండి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు, సుపీరియర్ పద్నాలుగు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు, కుబేరా టూ సెవెంటీ త్రీ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, super ten three thirty four పదివేలు నుండి పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల రెండు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు, ఆర్మూరు ఎనిమిది వేల ఐదు వందలు నుండి పదివేలు, సుపీరియర్ పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు, స్పార్క్ మరియు షార్క్ పదివేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పదకొండు వేల ఆరు వందలు నుండి పన్నెండు వేలు, రోమి పదివేలు నుండి పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల రెండు వందలు, త్రీ డబుల్ ఫైవ్ బాడిగ తొమ్మిది వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు, సింజెంటా బాడిగ ఫైవ్ ఫైవ్ త్రీ వన్ పదివేలు నుండి పన్నెండు వేలు, బాడిగ టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేలు నుండి పదమూడు వేలు, బంగారం పదివేలు నుండి పన్నెండు వేలు, బుల్లెట్ పదివేలు నుండి పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, క్లాసిక్ ఎనిమిది వేలు నుండి పదివేలు, డీలక్స్ పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు, సీడ్ రకాలు మీడియం ఏడు వేలు నుండి పదివేలు, తాలుకాయలు తేజ ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, లాల్కట్ డీలక్స్ ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు, సాధారణ రకం నాలుగు వేలు నుండి ఆరు వేలు, డీలక్స్ ఆరు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ పదకొండు వేలు నుండి పదమూడు వేలు, బ్యాడిగి త్రీ డబుల్ ఫైవ్ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు, Syngenta Byadgi five five three one తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, సీడ్ రకాలు పదివేలు నుండి పన్నెండు వేలు, super ten three thirty four నాణ్యమైన సరుకు పదివేలు నుండి పన్నెండు వేలు, Byadgi two zero four three తొమ్మిది వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, ఆర్మూరు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, బిఎఫ్ గత ఏడాది సరుకు ఆరు వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఆంధ్రప్రదేశ్లోని దాచేపల్లి, నడికుడి ప్రాంతాలలో పదివేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై తేజ పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, స్పార్క్ మరియు షార్క్ పదకొండు వేలు నుండి పన్నెండు వేలు, ఆర్మూరు తొమ్మిది వేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు మరియు మూడు వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, సూపర్ టెన్ తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు, ఆర్మూరు తొమ్మిది వేలు నుండి పదివేలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో తేజ నాణ్యమైన సరుకు పద్నాలుగు వేలు, మీడియం పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, తాలుకాయలు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు. వరంగల్లో తేజ నాణ్యమైన సరుకు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, మీడియం పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్ రంగు సరుకు పద్నాలుగు వేలు, బెస్ట్ పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు, వండర్ హాట్ సుపీరియర్ పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ medium పదకొండు వేల రెండు వందలు, అఖిర బ్యాడిగ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు, సి ఫైవ్ పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ పది వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు కొమ్మ త్రీ థర్టీ ఫోర్ పదమూడు వేలు, దీపిక పద్నాలుగు వేలు, చపాటా పంతొమ్మిది వేలు, పచ్చ సరుకు పద్దెనిమిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల తేజ కొత్త సరుకు తొమ్మిది వేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు, మీడియం ఎనిమిది వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, సూపర్ టెన్ పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, ఆర్మూర్ రకం తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు, సింజెంట బ్యాడిగి పదివేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, Byadgi two zero four three పదకొండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేలు నుండి పదమూడు వేలు, డిడి పదివేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ పదివేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు. తాలుకాయలు తేజ నాలుగు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, ఇతర రకాలు మూడు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో డబ్బీ డీలక్స్ ముప్పై వేలు నుండి ముప్పై మూడు వేలు, బెస్ట్ ఇరవై ఐదు వేలు నుండి ఇరవై ఎనిమిది వేలు, Byadgi five five three one నాణ్యమైన సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు, కెడియల్ డీలక్స్ ఇరవై మూడు వేలు నుండి ఇరవై ఆరు వేలు, డీలక్స్ ఎక్స్ట్రా ఇరవై ఎనిమిది వేలు నుండి ముప్పై వేలు, కెడియల్ నాణ్యమైన సరుకు పదహారు వేలు నుండి పంతొమ్మిది వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల ఐదు వందలు నుండి పదమూడు వేల ఐదు వందలు, డిడి పదకొండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, super ten three thirty four పదకొండు వేలు నుండి పదమూడు వేలు, రుద్ర బ్యాడిగి పన్నెండు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, కెడియల్ మీడియం ఎనిమిది వేలు నుండి పదివేల ఐదు వందలు, తాలుకాయలు ఫైవ్ ఫైవ్ త్రీ వన్ నాలుగు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు, K D L two zero four three రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని నందూర్బార్లో గత వారం ఎనిమిది నుండి పదివేల క్వింటాళ్లు సరుకు రాబడిపై తేజ నిమ్ము సరుకు రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేలు, మీడియం రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల మూడు వందలు, ఎండు సరుకు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల మూడు వందలు, తాలుకాయలు నాలుగు వేలు నుండి నాలుగు వేల ఐదు వందలు మరియు మధ్యప్రదేశ్లోని బేడియాలో పద్నాలుగు నుండి పదిహేను వేల బస్తాలు ఫుల్ కట్ పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, మీడియం పదివేలు నుండి పన్నెండు ఐదు వందలు, తొడిమ సరుకు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు, తాలుకాయలు ఫుల్ కట్ ఆరు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, తొడిమ సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల ఐదు వందలు మరియు ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో నాలుగు నుండి ఐదు వేల బస్తాల సరుకు రాబడిపై తేజ పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, సార్క్ పన్నెండు వేలు, తాలుకాయలు ఏడు వేలు నుండి ఏడు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.